పాపం చాలా కష్టపడి చేస్తున్నారమ్మా. ఇగో ఈవిడే చాలా పని చేసింది పాపం, మొహం తెలిసిపోతుంది.
లోపల ఉండి మీరందరూ చేతిలో ఒక్కొక్కటి పెట్టుకొని ఇక్కడే చేయండి.
ఈవిడే మెయిన్. పాపం నైట్ అంతా నిద్ర లేకుండా. ఏం చేయాలి?
మరి ఇది
అప్పడం,
ఇది
ఇంకా 1, అరే 1 2 పెట్టు చూద్దాం సరే ఏం ఆడతాడు. ఆ రెండు లేపేసి టక్క టక్కలు ఆడుతాను.
దాన్ని మొదలు పెట్టండి అమ్మా.
బిర్యానీ లేదు అందులో.
తినిపించు బావా, తినిపించు.
తెలిసిపోతే తీసి చెప్తాను.
ఆద్య ఉండవే నువ్వు ఒకసారి
ఆగరా, నువ్వు ఎక్కడ
సైడ్కి పెడతాడు బావా.
అంతే
బలవంతంగా కాదు.
అంతే ఆగరా. రే దీన్ని లేపి, వైట్ లేపే, లేపే.
నువ్వు పెట్టక్క.
రైట్ అలా ఉంచు.
లేపు.
అరే
అందంగా నవ్వు చూడు, అందంగా చూడు, కోపంగా కాదు. బాగుందా? అమృతంలో ఉందా అక్క చేతి ముద్ద?
మా ఆవిడ పెట్టింది.
తీయగా ఉంది మామిడికాయ పప్పు.
ఏం ఆడుతుందో ఆలోచించుకోండి. ఎందుకు
అక్క అది మామిడికాయ పప్పు తీయగా ఉందా మీకు?
నువ్వేటా చెప్పు, నువ్వు చెప్తున్నా, నాకు చెప్తున్నా.
ఇంకా పెళ్ళి అయిపోయిన నెక్స్ట్ డే శుక్రవారం అయితే ఇంటికి వచ్చారనమాట. అలా డెకరేషన్ అది నీట్గా మొత్తం ఆడపడుచులు ఇద్దరు కూడా అలా డెకరేషన్ నీట్గా చేసి లోపలికి వాళ్ళ వదిన్ని ఇంకా అన్నయ్యని స్వాగతించారు. నెక్స్ట్ అయితే హారతి అది చెప్పి పేర్లు అవి చెప్పుకొని ఇంక ఇంట్లోకి వస్తారనమాట. ఇంక మధ్యాహ్నం భోజనం చూసారు కదా, ఇద్దరు ఒకరినొకరు తినిపించుకున్నారు. ఇప్పుడైతే గిఫ్ట్స్ అన్బాక్సింగ్ చేస్తున్నారనమాట. మొత్తం వచ్చిన గిఫ్ట్స్ అన్ని అన్బాక్సింగ్ వీడియో మొత్తం ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళ ఖర్చు పందరు ఖర్చు ఉండదు.
ఏ ఒకసారి ఉండు.
Happy marriage life from
లోపలికి తెమ్మంటారా సామాన్లు అవి?
వాటర్ వస్తుంది.
వాటర్
ఇలా చూపించు.
వాటర్ మరి ఎందుకు వెళ్తుందిరా?
కింద పల్లెల్లో వాటర్ పెట్టి పెడితే అలా లైట్ వెలుగుతుంది అందులో.
వాటర్
పెట్టింది.
ఏయ్ పీకేకు
అంతా
లాంగ్ వీడియో అయిపోతుంది, పర్లేదు.
కాదు, ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు? గమ్మునే 10 గంటలకల్లా.
4 minutes.
అలాగే ఇలా కూడా అనిపించి కదా.
అయితే చూసి గిఫ్ట్ మీద ఫోకస్ చేయనా?
ప్యాక్ చేసి ఇచ్చేసి. విజయాన్ని ఛార్జింగ్ పెట్టుకున్నావా?
బ్లాగ్ తీస్తుంది.
ఆల్రెడీ అయిపోయింది.
గోల్డ్ ఐటమ్స్ అన్ని ఇందులో పెట్టుకో. అది తెరిచి చూస్తే
మాయాబజార్లో
మాయా తెచ్చినాక ఇదా?
అంతే.
బాగుంది.
ఇలా చేతిలో వేసుకుని అలా కొట్టి నోట్లో వేసుకుంటూ ఉండాలి.
అది
5 బ్యాచ్ అంతే.
హాయ్ ఫ్రెండ్స్, స్టార్ ఇక్కడ కూర్చున్న వీళ్ళ అమ్మ, ఆ పైన కూర్చున్న వాళ్ళ అమ్మ.
అడ్వకేట్ ప్రశాంత్ బ్రో.
అది పెడితే దాంట్లోంచి ఫోటో వస్తుంది. ఛార్జింగ్ పెట్టినట్టు పెట్టాలి. లేదు.
బ్యాటరీ వేయలేము, బ్యాటరీ లేదు. ఫోటో పెట్టుకోవచ్చు.
చూపిస్తే బాగుంటుంది బాబా. ఇటు
బాగుంది. వెండి. వెండిది.
చెట్టుకు పెట్టినట్టు పెడతావా ఏంటి అవన్నీ? చెట్టుకు పెట్టినట్టు తగిలిస్తావా ఏంటి అవన్నీ? చెట్టుకి
అది ఎవరిచ్చారా అని గుర్తుంటది కదా. మళ్ళీ ఆడు మనం పిలిచడం కాడికి ఏదో ఒకటి ఇవ్వద్దా?
మమ్మల్ని
ఆయనకేం పని లేదు, అయినా సరే అందరూ వచ్చారంటే అక్కడ తుడిచేసావా? తుడిచేసారు.
ఆవిడ టీ పెడితే ఏమన్నది?
నవ్వాలి నవ్వాలి చూపించి.
సైడ్ పెట్టేసి జగదీష్ రావడానికి మాకు బయటికి వెళ్ళడానికి
ఫోటో కాకుండా అయితే బాగుంది. అన్నీ అదే అయిపోతుంది.
లే, ఏ గణేష్ గారు పంపించి ఉండాలి ఆ ఫోటోలో ఎలాంటి.
అదే అదే
కానీ స్టిల్ మారిందిలే.
చూపించాలి చూపించాలి ఇటు.
తర్వాత
కాదు వ్లాగ్ తీస్తున్నాం మేము.
ఇది రెండో ఫోటో.
చెప్పాలి బావా.
మార్కర్ ఎక్కడ ఉంది చూడు, మన పేరు రాసిన మార్కర్ ఉంది కదా.
ఓకే ఓకే, తిప్పండి తిప్పండి.
బాగుంది. ఫోటో ఉంది. స్టిక్కర్ చూడు ఎవరు ఇచ్చారు ఇది? సింధు గారు అండి, ప్రసాద్ గారు, శ్రీనివాస్ కళ్యాణ్, స్కూల్ ఫ్రెండ్స్.
ఫోటోలు తిరగలేదురా, ఇంక మొత్తం అంతా అంటించారు.
అమ్మది
తీశారు. అన్ని దారం చుట్టడం పందిర్లు
ముందు ఉంది. ఇప్పుడు ఇది ట్రెండింగ్.
కాఫీలు కూడా ఫోటో
కదా.
ఏం కదేనండి.
కాఫీ కాఫీ
రాధాకృష్ణ
మా పిన్ని వాళ్ళు వస్తాడులే.
సైడ్ సైడ్
రాధాకృష్ణులే వచ్చేసారు మాకు అందరూ.
ఇది బాగుంది ఫ్రేమ్.
అట్ట మీద కనిపించింది జగదీష్ బిందు.
గోదావరి
పెట్టాడేమో
1800 అంట రాయి.
అందుకే ఎక్కువ రోజులు అన్ని కాలేజీలో చదువుకోవాలి అందరూ.
ఇంటి నిండా ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్.
అవుతుంది మాకు.
ఇది కూడా ఆ ఫ్రేమే బాగుంది.
ఫిక్స్ అయిపోయారు రాధాకృష్ణులని. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాధాకృష్ణ.
ఇది చూపించాను ఒకసారి. ఓకే.
ప్రియమైన నా బెస్ట్ స్టూడెంట్కి జగదీష్కు all the best for your future, take care with tiger. నీకు ఎటు స్టార్ట్ అవుతుంది. All the best sir.
నా దగ్గర
సేమ్
ఇది ఇంకొక మోడల్.
సేమ్
అంటే కలర్ మారి
ఇక్కడిది అది ఎవరు పెట్టారే అక్కడ ఉన్నది చార్జర్. ఇంకా 2-3 ఇంట్లో ఇచ్చారు కదా మొన్న.
బట్టలేమో ఫోన్ నెంబర్. నేను కట్టుకోలేను కదా.
వరలక్ష్మి రథం.
మా నాన్నగారు అయితే పండగ ఇంకా ఈ ఫోటోలు అన్ని నెట్టి
అందరూ
5 litres cooker sound వచ్చింది అంతే. ఓకే
ఇయ్యి బయటికి.
చాలండి, కుక్కర్ అని పెట్టేస్తారు. కుక్కర్ కే శేఖర్.
మళ్ళీ
ఈయన ఎక్కడ చేయించి చెప్పవా?
ఇది ఆ రేంజ్లో ఏదో
అనే ఇటు ఇటు అనే కిందకు దించవా కొంచెం, కొంచెం కిందకు దించవా?
కప్పలేండి.
అన్నయ్య అడుగుతున్నాడు. అందరు మనవాళ్ళు అమ్మా పిలుస్తుంది పద్మ. ఏమ్మా
ఎవరో తెచ్చారు కింద రూమ్ తాళం.
లేదు
బాగుంది.
దగ్గర ఉన్నది ఒకటి ఇచ్చేస్తాను, మర్చిపోతాను. ఉంచను, ఇచ్చేస్తాను. ఎప్పుడంటే పాతాళం ఏది?
కార్తాలు పక్కన ఉంటుందా?
పాఠశాల నిర్మాణం
పట్టుకుంటా ఒకసారి, పట్టుకుంటా.
ఇదిగో.
పట్టుకో అలాగా చెప్తే సెల్ఫీ స్టాండ్ తెచ్చేది కదా. జగదీష్ పడాలా, జగదీష్ పడకూడదా? ఓన్లీ గిఫ్ట్లేనా? ఉపయోగపడేది ఇది. నా గదిలో కొందాం అనుకుంటున్నాను. వాల్ క్లాక్, గడియారం. ఓకే ఎవడాడు? రేపమ్మా, రేపు తర్వాత.
రేపు రేపు.
ఏంటి దేనికి వచ్చారు? వినాయక చవిత ఇంకా చాలా రోజులు ఉంది కదా, ఇంకా టైం.
దాంట్లో కళాకారులు ఎక్కువ ఉన్నారు బాబు.
అదే హారతి కొండవీటి పని. పాప నేను భర్తగాడు సెల్ఫీ తీసుకుంటే రెండు పబ్లిష్ చేశారు. భర్తగాడు సెల్ఫీ తీసుకుంటే ఫ్రమ్ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్ట్. వినాయకుడు తప్పు రాసింది. నాది 94, మీది 95.
దానికి డేట్ ఆఫ్ బర్త్
ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేసుకుంటాం.
పాత రోజు గుర్తు తెచ్చుకుంటారు.
మా లవ్ స్టోరీ ఇలా జరిగింది. ఆఖరికి పెళ్లి చేసుకుని సాధించేసాను.
ఏదైనా వస్తువు
గిఫ్ట్స్ అన్బాక్సింగ్ వీడియో అంతా కూడా వాయిస్ ఎక్కడా కూడా తీయకుండా మొత్తం వాయిస్ ఒరిజినల్ వాయిస్తో పెట్టేశాను ఫ్రెండ్స్. మీకు గనక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ పెళ్లి సిరీస్ పార్ట్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. కనుక మీకు కనుక ఏమైనా మా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా అలాగే నెక్స్ట్ ఇవన్నీ కూడా ఈ ప్యాకింగ్ చేసినవన్నీ కూడా లోపల సర్దుకోవాలన్నమాట. ఇవంతా అయిపోయాక మేము చిన్న పని మీద బయటకు కూడా వెళ్ళాము. అలా గోదావరి గట్టుకు అది వెళ్ళి కొంచెం గోదావరి హారతి అది కూడా షూట్ చేశాను వీడియో, అవన్నీ పెడతాను. బాయ్.